Welcome to R5 TV news. Prakasam జిల్లా మార్కాపురంలో విద్యార్థులకు చదువుతో పాటు ఆధ్యాత్మికతను అలవరిస్తే మేధాశక్తి దృఢపడుతుందని ఆదూరి సుప్రియ అన్నారు. పవిత్రమైన కార్తీక మాసం సందర్భంగా పట్టణంలోని గుండికా నది తీరం ఒడ్డున ఉన్న అభయాంజనేయ స్వామి ఆలయం నందుగల వరగౌరి సమేత కాశీ మోక్షేశ్వర స్వామికి ప్రశాంతి పాఠశాల ప్రిన్సిపల్ ఆదూరి రవీంద్ర సుప్రియ దంపతులు వినూత్నంగా విద్యార్థులచే అభిషేకం చేపించారు.
అవధాని పోచంబోట్ల కిరణ్ కుమార్ శర్మ వేద మంత్రాలతో శాస్త్రోక్తంగా విద్యార్థులచే మంత్రాలను పలికిస్తూ అభిషేకం చేపించారు. ఈ సందర్భంగా అవధాని కిరణ్ కుమార్ శర్మ మాట్లాడుతూ శివకేశవులకు ప్రతీకరమైన కార్తీక మాసంలో హరహర అంటూ మంచినీటితో అభిషేకం చేసినా ఎంతో పుణ్యం లభిస్తుందని అన్నారు. అదేవిధంగా ప్రశాంతి స్కూల్ ప్రిన్సిపాల్ సుప్రియ మాట్లాడుతూ విద్యార్థులకు మానసిక ఒత్తిడి తగ్గి మనసు ప్రశాంతంగా ఉండేందుకు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని నెలకొల్పి ఆధ్యాత్మికంగా దైవ చింతన కల్పించడం వలన విద్యార్థులు చదువును బాగా అభ్యసిస్తారని అన్నారు. అనంతరం అవధాని పాఠశాల విద్యార్థులకు యాజమానులకు ఆశీర్వచనాన్ని అందించారు.
సమేత మోక్షేశ్వర స్వామి దేవత సన్నిధౌ కాశీ అన్నపూర్ణ విశాలాక్షి కాశీశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిద్వారా యథాశక్తి జలాభిషేక భస్మాభిషేక పంచామృత సహిత రుద్రాభిషేకం కరిష్యే.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నమః శివాయ అండి. ఈ కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం మేము ఇక్కడ పిల్లలకి విద్యతో పాటు, అంటే స్కూల్లో మేము నేర్పే విద్య కంటే ఆధ్యాత్మిక విద్య కూడా, ఆ భగవంతుని అనుగ్రహం కూడా పిల్లలకు ఉండాలనే ఉద్దేశంతో మన ఉదయకిరణ్ గారి ప్రోత్సాహంతో మా ప్రశాంతి స్కూల్ విద్యార్థులందరినీ కూడా ఏటా ఏటా కూడా ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. గత 3 సంవత్సరాలుగా మేము ఈ కార్యక్రమాన్ని చేసుకుంటూనే ఉన్నాము. దానికి ఆ భగవంతుని అనుగ్రహము, ఈ పెద్దలందరి ఆశీస్సులు కూడా సంపూర్ణంగా కలగాలని భగవంతుని వేడుకుంటూ ధన్యవాదాలు. ఇలా ప్రతి సంవత్సరం మా విద్యార్థులను తీసుకురావటం వల్ల ఇంకా అదనంగా పిల్లలకి వచ్చేది ఏంటంటే ఏకాగ్రత బాగా పెరుగుతుందండి. ఆ దైవ కృప వల్ల వాళ్ళకి ఉత్తమ ర్యాంకులు రావడం కూడా బాగా జరుగుతుంది. కాబట్టి ప్రతి స్కూల్ వాళ్ళు కూడా, మేమనే కాదు ప్రతి వాళ్ళకి కూడా ఆ దైవ బలం కంపల్సరీగా ఉండాలి. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ముందుకు వచ్చి మీరు కూడా ఆ భగవంతుడి యొక్క ఆశీర్వాదం పిల్లలందరికీ కూడా కలిగేలాగా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి అండి.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమఃశంకరాయ. కార్తీక మాసం కార్తీక దామోదర స్వామివారి శుభాశీస్సులు అందరికీ. కార్తీక మాసము అనగానే ప్రతి ఒక్క తల్లిదండ్రులు కానీ ఎవరైనా కానీ ప్రాతకాలంలో 4 గంటల కల్లా చక్కగా స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకొని దేవాలయాలకు వెళ్ళి దీపం పెట్టుకొని వస్తూ ఉంటారు. అందరూ కార్తీక మాసం నెల మొత్తం చాలా నిష్టగా ఉపవాసాలు ఉండి స్వామివారికి అభిషేకాలు చేసుకుంటూ స్వామివారి అనుగ్రహాన్ని పొందాలని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటూ ఉంటారు. అలానే ఈ కార్తీక మాసంలో చాలా విశేషమైనది ఏమిటయ్యా అంటే దక్షిణామూర్తి స్వామివారి కూడా ప్రసిద్ధి ఉంటారు. అలానే సద్గురు దత్తాత్రేయ స్వామివారి కూడా ప్రసిద్ధిగా ఉంటారు. ఈ దక్షిణామూర్తి స్వామివారు అలానే ఈ దక్షిణామూర్తి ప్రతిరూపమైన దత్తాత్రేయుడు కూడా ఏ విధంగా ఉంటారు అంటే, మనం ప్రతిరోజు తల్లిదండ్రులుగా లేచి చక్కగా స్నానం చేసి దీపారాధన తెచ్చుకొని వస్తూ ఉంటాం. కానీ పసిపిల్లలతో అభిషేకం చేయిద్దాము అనే ఆలోచన ఎవరికీ ఉండరు. ఎందుకంటే ప్రతి ఒక్కరు లేవాలి, స్నానాలు చేయాలి, ప్రతిరోజు స్కూలుకు వెళ్ళాలి, ఈ హడావుడిలోనే ఉంటారు. కానీ మేము వరగౌరీ సమేత మోక్షేశ్వర స్వామి వారి దేవాలయంలో ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ప్రతి ఒక్క ఈ మాసంలో ప్రతి ఒక్క స్కూలు దగ్గరికి వెళ్ళి మేము సారు వాళ్ళని విన్నవించడం జరుగుతుంది. అయ్యా, పిల్లల కోసం ప్రతి ఒక్కళ్ళు అభిషేకం చేయాలి, వాళ్ళకి బాగా చదువు రావాలి, మేధస్సు రావాలి, ఆరోగ్యం బాగా ఉండాలని చెప్పేసి నేను సారు వాళ్ళందరికీ చెప్పుకోవడం జరుగుతున్నది. అలా 3 సంవత్సరాలుగా ప్రశాంతి స్కూల్ సారు వాళ్ళు పిల్లల్ని తీసుకొచ్చి ఈ వరగౌరీ సమేత మోక్షేశ్వర స్వామి వారి దేవాలయంలో అందరి సమక్షంలో పంచామృత సహిత రుద్రాభిషేకం ప్రతి సంవత్సరం చేయిస్తూ ఉన్నారు. ఈరోజు గురువారం సందర్భముగా విశేషమైన దక్షిణామూర్తి స్వరూపంగా స్వామివారికి పిల్లలుగా చక్కగా మేధస్సు రావాలి, ఆరోగ్యంగా ఉండాలి, చదువుకున్న చదువు బాగా గుర్తుండాలని చెప్పేసి పిల్లలందరితో సహాయ సహకారాలతో రుద్రాభిషేకం, మంత్రాభిషేకం జరుగుతూ ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులకు కానీ, ప్రతి ఒక్క స్కూలు యాజమానులకు కానీ, ఎవరైనా కానీ ఇలా ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఏదో ఒక దేవాలయానికి పిల్లలందరినీ తీసుకువెళ్ళి అందరికీ అభిషేకం చేయించడం వల్ల వాళ్ళకి బాగా మంచి చదువులు వస్తాయి, మంచి జ్ఞానం వస్తుంది. అలానే ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా పిల్లలకు సెలవులు వచ్చిన రోజు కానీ ఏదో ఒక ఈ నెల రోజుల్లో కానీ పిల్లల్ని కూర్చోబెట్టి పుట్టమన్ను తీసుకొని శివలింగం తయారు చేసి చక్కగా మహన్యాసపూర్వకంగా 11 రుద్రాలు అభిషేకం చేయడం వల్ల పిల్లలకు సంబంధించిన జాతకంలో ఏమైనా దోషాలు ఉన్నా తొలగిపోయి చక్కగా శరీరంగా ఆరోగ్యంగా ఉండి మంచి స్థాయిలో చదువును పూర్తి చేసుకుంటారని చెప్పేసి మనవి. జై.